అందరికీ నమస్తే అండి. దువ్వాడ శ్రీనివాస్ గారు, YSR Congress party MLC. Actually ఈ సబ్జెక్ట్ మీద వీడియోస్ చేయకూడదు, ఇదో చెత్త విషయం అని అనుకున్నా కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. అంటే ఆసక్తికరమైన ఇంట్రెస్టింగ్ ట్విస్టులు, ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుస్తున్నాయి కాబట్టి చేయాల్సి వస్తుంది. లేకపోతే ఆ ఫ్యామిలీ వ్యవహారం, ఆ అక్రమ వ్యవహారం మనకు అనవసరం, ప్రజలకు అనవసరం. కాకపోతే ఇందులో ఒక కొత్త కోణం బయటకు వస్తుంది. మధ్యాహ్నమేమో ఆవిడ యాక్సిడెంట్ జరిగింది మాధురి గారిది. సో ఇప్పుడు ఇంకో కొత్త విషయం ఏంటంటే అసలు ఈ ఫ్యామిలీ కథలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర ఉంది అనేది ఒక కొత్త విషయం బయటకు వచ్చింది. అది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో ఓవరాల్గా కొంచెం డెప్త్గా దీనిలో ఎంక్వైరీ చేస్తే ఏంటంటే, నిజానికి దువ్వాడ శ్రీనివాస్ గారి ఈ ఫ్యామిలీ ఇష్యూస్ కొత్త కాదు, ఏదో ఇప్పుడు ఈ నెలలోనో ఈ 2-3 నెలల్లోనో మొదలైన వ్యవహారం కాదు. గత 3-4 సంవత్సరాల నుంచి కూడా జరుగుతోంది ఈ వ్యవహారం. దువ్వాడ వాణి గారికి శ్రీనివాస్ గారికి పడట్లేదు. దువ్వాడ శ్రీనివాస్ గారికి ఆ ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి. సో శ్రీనివాస్ గారు మరో మహిళకు దగ్గరయ్యారు. ఇది గత 3-4 ఏళ్ళ నుంచి జరుగుతున్న వ్యవహారం. కాకపోతే వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి, ఆయన ఆ ప్రాంతంలో ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి, అందులోకి ఒక కీలకమైన నియోజకవర్గంలో ఒక కీలకమైన పెద్ద స్థాయి నాయకుడికి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నారు కాబట్టి, ఈ విషయం బయటకు పొక్కితే ప్రభుత్వం పరువు పోతుంది కాబట్టి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని కప్పిపుచ్చారు. కప్పిపుచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాజీ చేశారంట అప్పట్లో 3 ఏళ్ల కిందట. దువ్వాడ శ్రీనివాస్ గారిని వాణి గారిని కూర్చోబెట్టి, సో ఆస్తులు ప్లస్ ఆ ఇల్లు ఇవన్నీ కూడా వాణి గారికి ఇచ్చేసేటట్టు, అలాగే ఎమ్మెల్యే టికెట్ కూడా వచ్చే ఎన్నికల్లో వాణి గారికే ఇచ్చేటట్టు ఒక ఒప్పందం కుదిరింది. దాంతో అంటే వాణి గారు కాంప్రమైజ్ అయ్యారు. సరే సర్దుమని గారు, ఎందుకంటే ఇల్లు వస్తుంది, ఆస్తి వస్తుంది, అలాగే పదవి కూడా రాబోతుంది కదా, సో ఇంకా సైలెంట్ అయిపోదామని సైలెంట్ అయ్యారు అని టాక్, లోకల్లో వస్తున్న టాక్. ఇది నేను కన్ఫర్మ్ చేయట్లేదు, లోకల్లో ఒక కోణం నుంచి వస్తున్న సమాచారం. మరి ఇది ఎంతవరకు నిజమనేది లోకల్లో అందరికీ తెలుసు. సో దాంతో వాణి గారు సైలెంట్ అయ్యారు, శ్రీనివాస్ గారు ఈ వ్యవహారం నడుస్తూ ఉంది. అయితే ఎన్నికలు వచ్చేసరికి కాలక్రమేణా ఇల్లు ఆమె పేరు మీదకు వెళ్ళాల, ఆస్తులు ఆమె పేరు మీదకు వెళ్ళట్లా. ఏదో డబ్బులు వెళ్తున్నాయి కానీ ఇల్లు ఆస్తులు వెళ్ళట్లా. సరే ఎన్నికలు వచ్చేసరికి టికెట్ ఏమో వాణి గారికి ఇస్తామని కాంప్రమైజ్ చేశారు కదా, కానీ అక్కడ సర్వేలో దువ్వాడ వాణి గారికి ఇస్తే ఓడిపోతారు, శ్రీనివాస్ గారికి ఇస్తే కొంత బెటర్, అంటే ఇద్దరిలో కంపేర్ చేస్తే దువ్వాడ శ్రీనివాసే కొంత బెటరు టెక్కలి నియోజకవర్గానికి, వాణి గారు అంత కరెక్ట్ కాదు అని సర్వే రిపోర్టులు రావడంతో వాణి గారికి సీట్ ఇవ్వాల, వైసీపీ సీట్ ఇవ్వాల. అందుకే మీకు గుర్తుంటే ఎన్నికలకు ముందు వాణి గారికి సీట్ ఇస్తారని ఆ మధ్య వైసీపీలో ఒక అంతర్గత టాక్ కూడా వచ్చింది.
బాగా విపరీతంగా స్ప్రెడ్ అయింది. శ్రీనివాస్కి టికెట్ ఇవ్వట్లేదు, వాణికి టికెట్ ఇస్తున్నారని లోకల్లో కూడా క్యాడర్ నుంచి అనేక డిస్కషన్స్ మొదలయ్యాయి. సర్వే కూడా జరిగింది, వైసీపీ సర్వే కూడా జరిగింది. కానీ చివరికి సర్వేలో వాణికి వ్యతిరేకంగా రావడం, శ్రీనివాస్కి అనుకూలంగా రావడంతో క్యాడర్ కూడా వైసీపీ క్యాడర్లో ఎక్కువగా శ్రీనివాస్కి అనుకూలంగా ఉండటంతో శ్రీనివాస్కి టికెట్ ఇచ్చారు. అఫ్ కోర్స్ ఆయన కూడా ఘోరంగా ఓడిపోయారు, అది వేరే విషయం. సో ఇస్తామన్న ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఆస్తులు ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వలేదు. ఎన్నికలు అయిపోయినాయి, పార్టీ ఓడిపోయింది, ఆయన ఓడిపోయారు. అప్పుడు రాజీ చేసిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు లేరు. సో ఇచ్చిన కమిట్మెంట్స్ ఏమీ నెరవేరలేదు, టికెట్ కూడా రాలేదు, పదవి హోదా ఏమీ రాలేదు. సో అప్పుడు రాజీ చేసిన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి మళ్ళీ వెళ్దామంటే ఇప్పుడు ఆయన లేరు. సో ఇప్పుడు ఆ పార్టీ అధికారంలో లేదు. అధికారంలో ఉంటే ఎవరో ఒకరు పట్టించుకొని రాజీ చేస్తారు పరువు పోకుండా. సో ఇప్పుడు ఆ పార్టీ కొంచెం ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఆ పెద్ద పెద్దలు రాజీ చేసిన పెద్దలందరూ ఇప్పుడు వేరే వ్యవహారాల్లో కొంచెం వేరే పనుల్లో ఉన్నారు కాబట్టి దీన్ని ఎవరు పట్టించుకోవాలి. అందుకు చిరిగి చిరిగి గాలివానగా మారింది. చినికి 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 పెద్దదయ్యి ఇప్పుడు ఇంత పెద్ద దుమారం చెలరేగింది. సో ఇప్పుడు అప్పుడు రాజీ చేసినప్పుడు ఇప్పుడు రాజీ చేయడానికి ఎవరు లేరు, అదే తేడా. అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి బయటకు వస్తే పరువు పోతుంది కాబట్టి రాజీ చేశారు. ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు, పెద్ద దిక్కు లేరు, రాజీ చేయడానికి ఎవరు లేరు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు లేవు, ఏమీ లేవు. సర్లే పోతే పోనీ కుటుంబం, ఎంతోమంది నాయకులే పార్టీ నుంచి పోతున్నారు, ఇటువంటి నాయకులు కుటుంబాలు పోతే పోనీ అని చెప్పి వదిలేశారు. వాళ్ళ పర్సనల్ వ్యవహారం అది, వాళ్ళ కుటుంబ వ్యవహారం, మనమైనా ఎంతకాలం పట్టుకుంటాంలే అని చెప్పి వదిలేశారు, ఎవరు పట్టించుకోలేదు. దాంతో ఇప్పుడు అది ఇంతవరకు వచ్చిందనమాట. సో ఇటువంటి ఎన్ని వ్యవహారాలు అప్పట్లో రాజీ చేశారు, చాలా వ్యవహారాలు రాజీ చేశారు, చాలామందికి సంబంధించిన అంతర్గత వ్యవహారాలు ఇలాగే రాజీ చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఈరోజు మార్నింగ్ కూడా కాకినాడ జిల్లాకు చెందిన ఒక వైసీపీ నాయకుడికి సంబంధించిన ఒకటి వార్త బాగా హల్చల్ సృష్టించింది. సో అది ఎంతవరకు కన్ఫర్మో తెలియదు కాబట్టి నేను దాని మీద వీడియో చేయలే. అలాగే రాయలసీమ ప్రాంతానికి చెందిన మరో ప్రజాప్రతినిధి, ఉత్తరాంధ్రకు చెందిన మరో ఒక వైసీపీ నాయకుడు, ఇలా చాలామంది విషయాలు అంతర్గత విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ కుటుంబ సంబంధించి ఈ అంతర్గత వ్యవహారాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. సో దీన్ని ఇన్నాళ్ళు సర్ప్రెస్ చేశారు, I mean అంటే కప్పిపుచ్చి అణిచిపెట్టి ఉంచారు. పార్టీ అధికారంలో ఉంది, బయటకు వస్తే పరువు పోద్దని. కానీ కొన్ని కొన్ని వచ్చాయి అప్పటికే, వాయిస్ రికార్డులు, వీడియో కాల్స్ బయటకు వచ్చేసాయి. ఇలాంటివి బయటకు రాకుండా చూసుకున్నారు. కానీ ఇప్పుడు ఒకేసారి బరస్ట్ అయ్యేసరికి దీన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. Thank you.